ప్రముఖ సేవ తత్పరుడు మొవ్వ సాంబశివరావు మరణం మానవతావాదులకు విచారకరమని పలువురు ప్రముఖులు శ్రద్ధాంజలి ఘటించారు. ఆయన భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులర్పించారు. మానవతా సేవ దృక్పథం కలిగిన వ్యక్తి మొవ్వ సాంబశివరావు అని పలువురు నివాళులర్పించారు. కొత్తపేటలోని దివంగత మొవ్వ సాంబశివరావు భౌతిక కాయాన్ని సందర్శించిన పట్టణ ప్రముఖులు ఆయన సేవ దృక్పథాన్ని, సమాజం పట్ల ఉన్న గౌరవాన్ని, మానవతను గుర్తు చేసుకున్నారు. అటువంటి వ్యక్తి సమాజానికి లేకపోవడం దురదృష్టకరమని వారు పేర్కొన్నారు. దివంగత మొవ్వ సాంబశివరావు భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులర్పించిన వారిలో మానవతా స్వచ్ఛంద సంస్థ సభ్యులు, అలాగే మహాత్మా సేవ శాంతి ఆశ్రమ నిర్వాహకులు, పలువురు ప్రముఖులు ఉన్నారు.
శ్రీ మొవ్వ సాంబశివరావు గారు మహోన్నత వ్యక్తి, ఆదర్శవంతుడు. ఆయన మా గాంధీ ఆశ్రమానికి ఎంతో సహాయ సహకారాలు అందించారు. వృద్ధుల పట్ల ఆయన చూపిన ప్రేమ అభిమానాలు, అదేవిధంగా సమాజం పట్ల ఆయన ఉన్న గౌరవం చాలా గొప్పవి. మానవత్వం కలిగిన మహోన్నత వ్యక్తిగా మేము భావిస్తుంటాం. వారి కాలం చేయటం మాకు చాలా బాధాకరంగా ఉంది. వారి ఆత్మ శాంతించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
తెనాలిలో నడుస్తున్న మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులుగా శ్రీ మొవ్వ సాంబశివరావు గారు ఉండి వారు చాలా సేవా దృక్పథాల్లో పాల్గొంటా ఈ మధ్య మెడికల్ స్టూడెంట్, మెరిట్ స్టూడెంట్కి ఆయన స్వయంగా ఆయన ఏదైనా దానం చేయాలని పూనుకొని ఒక మెడికల్ స్టూడెంట్, మంచి మెరిట్ స్టూడెంట్కి ఆయన దానం చేశారు. 50,000 దానం చేశారు. అలా ఎన్నో కార్యక్రమాల్లో ఆయన సేవా కార్యక్రమాలు చాలా మంచిగా చేస్తూ ఉంటారు. అలాంటి గొప్ప వ్యక్తి, మంచి వ్యక్తి ఇవాళ కాలం చేయడం అనేది అందరూ చింతించవలసిన విషయం. మొవ్వా సాంబశివరావు గారికి ఆయన ఆత్మ ఎక్కడున్నా మనశ్శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సభ్యులందరం, కుటుంబ సభ్యులందరం కోరుకుంటాం.